అమరావతిని అంగుళం కూడా కదల్చలేరు. రాజశేఖర రెడ్డి గారే కాదు, మీ తాత రాజారెడ్డి దిగొచ్చిన jaganmohanreddy గారు, మీ తాత రాజారెడ్డి గారు దిగొచ్చిన అమరావతి అంగుళం కూడా కదలదు. గుర్తుపెట్టుకోండి, అమరావతిని అంగుళం కూడా కదల్చలేరు. అమరావతి పోరాటం ధర్మ పోరాటం, అమరావతి పోరాటం న్యాయ పోరాటం. తప్పకుండా న్యాయం గెలుస్తుంది, ధర్మం గెలుస్తుంది. మహిళలు కానీ, రైతులు కానీ, కూలీలు కానీ, అక్కడ ఆ ఉద్యమంలో దళితులు అందరూ భాగస్వాములు అయ్యారు. ఇవాళ అమరావతి ఉద్యమాన్ని కించపరుస్తూ మంత్రి, ఎమ్మెల్యే కూడా బాధ్యతారాహిత్యంగా మాట్లాడారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఇవాళ కొడాలి నాని నీ బూతులు కానీ, వ్యక్తిగతంగా నా గురించి, నా కుటుంబం గురించి కానీ, 80 ఏళ్ల వయసులో ఉన్న నా తండ్రిని గురించి కానీ చాలా అడ్డగోలుగా మాట్లాడావు. నేను ఒకటే చెప్తున్నా, మా తాత దేవినేని సూర్యనారాయణ నెప్పల్లి కంకిపాడు మండలంలో 20 ఏళ్ళు ఏకగ్రీవ సర్పంచ్గా పనిచేశాడు. ఎనికేపాడులో సువర్ణ ఇండస్ట్రీస్ ఈ జిల్లాలో మొట్టమొదటి కాస్టింగ్ యూనిట్ ప్రకాశం బ్యారేజ్లో ఉపయోగించిన బుష్లు కూడా మా తాత పెట్టిన ఇండస్ట్రీలో తయారు చేసినాయి. దేవినేని సూర్యనారాయణ ఏంటో, దేవినేని శ్రీమన్నారాయణ ఏంటో, దేవినేని రమణ ఏంటో, దేవినేని ఉమా ఏంటో రాష్ట్ర ప్రజలకు తెలుసు. నువ్వు ఇవాళ కించపరిచే విధంగా, నువ్వు ఇవాళ అసభ్యంగా నీ బూతులు మాట్లాడినా ఇవాళ నేను వాటిని లెక్కపెట్టే పరిస్థితిలో లేను, భయపడే పరిస్థితిలో మా పార్టీ లేదు, మా కార్యకర్తలు లేరు. ఇంకా పెద్ద ఎత్తున పోరాటం చేస్తాను, ఇంకా పెద్ద ఎత్తున మీ అవినీతి కార్యక్రమాలన్నీ కూడా ఎండగడతాను. చావుకైనా రేవుకైనా సిద్ధంగానే ఉన్నాను తప్ప భయపడే ప్రసక్తే లేదు. మీరు లారీలతో గుద్దుతారా, మరి దేంతో గుద్దుతారా అనేది రాష్ట్ర డీజీపీ గారు రాష్ట్ర ప్రజలకి సమాధానం చెప్పాలి. ఇవాళ ముఖ్యమంత్రి jaganmohanreddy గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈ ట్రంప్ అవినాష్ కుట్రదారులుగా కొడాలి నానితో ఈ భాష మాట్లాడిచ్చారు, ఈ సంఘటనకి ప్రేరేపించారు. దీనికి సమాధానం చెప్పమని ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాను.